భరత్ గారు, ఇప్పుడు ఇసుక మద్యం మీద పుంకాను పుంకాలుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియాలోనే అక్రమాల మీద విపరీతంగా వస్తున్నాయి వార్తలు. ఆ స్థాయిలో వైసీపీ ఎందుకు దీన్ని డిఫెండ్ చేయట్లేదు?
ఇప్పుడు ఎలా ఉందని అంటే అండి, కొట్లాడుతుంటేనేమో ఇంకా వీళ్ళు ప్రభుత్వం వచ్చి ఇంకా ఐదు నెలలు అయింది కదా, నాలుగు నెలలు అయింది కదా, మీరు అప్పుడే ఎందుకు ఇది అవుతున్నారు అనేది ఒక రకమైన వర్షన్.
అంటే కాళ్ళ పా
అంటే నేను అందరూ అంటున్నారని నేను అనట్లేదు,
కాళ్ళ పారైన ఆరకుండానే అంటున్నారా?
ఆహా మాట్లాడుతున్నారు. ఇంకా వాళ్ళు సర్దుకోనివ్వండి అని కొంతమంది చెప్తా ఉన్నారు. కొంతమంది ఏమని అంటున్నారు అని అంటే, నిజమైన ప్రజల దగ్గర నుంచి వచ్చిన వాయిస్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఉల్లిపాయలు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, టమాటాలు కానీ, ఇవన్నీ కూడా రేట్లు చూస్తే ఎప్పుడూ లేనంత రేట్లు పెరిగిపోయినాయి. నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్ గారిని, ఫినాన్స్ మినిస్టర్ని కలిసి వన్ పర్సెంట్ సర్ఛార్జ్ పెంచుకునే విధంగా వెసులుబాటు కల్పించండి అని అంటున్నారు. ఇది ఎంత అన్యాయం అండి ఇది? అసలు ఎవరైనా ఒప్పుకుంటారా? అంటే ప్రజలు ఏది కొన్నా దేశంలో ఎక్కడా కూడా పెరగదంట, కేవలం ఆంధ్రప్రదేశ్లోనే వన్ పర్సెంట్ ట్యాక్స్ పెంచుతామని అని అంటా ఉన్నారు. అంటే దీనికి ఎలా ఉందని అంటే అండి, ఇప్పుడు మనకి నాకు తెలిసి మనకి వచ్చే జిఎస్టి సుమారుగా ఎనభై వేల కోట్లు ఎంత ఉంది సంవత్సరానికి. అంటే ఒక ఐదారు లక్షల కోట్లు లేకపోతే ఏడు ఎనిమిది లక్షల కోట్లు సేల్స్ జరిగితే ఆన్ ఆర్ యావరేజ్ లో కొన్ని చోట్ల ఎయిటీన్ పర్సెంట్ అవుతుంది, కొన్ని చోట్ల ట్వెల్వ్ పర్సెంట్ అవుతుంది. ఈ రకంగా చూసుకుంటే మనకు వచ్చే ఆంధ్రప్రదేశ్కి వచ్చే ట్యాక్సెస్ ఎనభై వేల కోట్లు ఎంత ఉంది. ఖర్చు చేసే పది లక్షల కోట్లు, ఎనిమిది లక్షల కోట్లు ఏదైతే సేల్స్ అవుతున్నాయో దాని మీద వన్ పర్సెంట్ పెరుగుతుంది. మే ఎనభై ఐదు వేల కోట్ల మీద వన్ పర్సెంట్ కాదు, టోటల్ సేల్స్ మీద. అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడుతుందో ఒకసారి ఆలోచించండి. అంటే ఈ ఆయన చెప్పిన కారణం ఏమిటి? విజయవాడ వరదలు వచ్చినాయి, దాని గురించి ఆస్తులు కొన్ని పాడైపోయినాయి, ధ్వంసమైనాయి, దాని గురించి విజయవాడ వరదల గురించి ఆ వన్ పర్సెంట్ మాకు వెసులుబాటు కల్పించండి అని అడగడము ఎంత దారుణం అండి. ప్రజల మీద గుదిబండలా మోపుతా ఉన్నారని అడుగుతున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తానని చెప్పి ఎన్నికల్లో చెప్పారు, అధికారంలోకి వచ్చాక కూడా చెప్పారు. సంపద సృష్టించే వ్యక్తి ఇలా అధికంగా పన్నుల భారం మోపేస్తే కనుక రివర్స్ అవుతారు కదా ప్రజలు, మరి దాన్ని ఎలా చూడాలి?
అదేనండి, ఇప్పుడు అది ప్రజల నుంచి వస్తుంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేశాడండి? ఇదే రకమైన ధోరణితో వెళ్ళారు, ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ఇప్పుడు ఇదే సేమ్ సిస్టమ్ ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు ఆయన ఏ రకంగా అధికారంలోకి వచ్చాడండి? నేను సంపద సృష్టించి ప్రజలకి సంక్షేమం ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి రూపాయి ఇస్తే నేను పది రూపాయలు ఇస్తాను, అని ఈ రకమైన ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన రావట్ల, వసతి దీవెన రావట్ల, ఏదైతే తల్లికి వందనం రావట్ల, ఇప్పుడు సిలిండర్లు ఎంతమందికి ఇస్తున్నారు తెలీదు. అదే రకంగా ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది, నాకు తెలిసి కోటి మంది పైన ఉన్నారు అర్హులు. మరి వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు ఎక్కడ ఎప్పుడు ఇస్తున్నారు? బడ్జెట్లో కూడా పెట్టలేదు నాకు తెలిసి ఉండి. రైతులకి రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు టైంకి ఇచ్చేసేవారు, అది కూడా ఏం కనబడట్లా. ఇప్పుడు ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అన్నారు. ఒక ఇవాళ గ్యాస్ సిలిండర్ ఎంత ఉందండి? ఎనిమిది వందల యాభై ఉందా?
ఎనిమిది వందల యాభై.
సుమారుగా ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంది. ఆ ఎనిమిది వందల యాభై రూపాయలు ఆయన రియంబర్స్ చేసేదానికి లక్షా తొంభై కండిషన్లు ఉన్నాయి. ఇప్పుడు దాకా మరి ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఎంతమంది ఆడపడుచులకి ఎనిమిది వందల రూపాయలు అకౌంట్లో పడిందండి? ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేలు ఇరవై వేలు తీసుకొచ్చి డైరెక్ట్ గా మహిళల ఖాతాల్లో డబ్బులు వేసేవారు. ఈయన ఇచ్చే ఎనిమిది వందల రూపాయలు ఏ మూలకు వస్తుంది?
సో అంటే కూటమి ఇప్పటికే రెండు హామీలు నెరవేర్చింది. ఒకటి ఏడు వేల రూపాయలు పెన్షన్ డైరెక్ట్గా, అంటే నెలకి నాలుగు వేలు మేము రాగానే పాత బకాయిలతో సాయిస్తామన్నారు, ఇచ్చారు. ఒకటి గ్యాస్ దీపావళికి అనౌన్స్ చేశారు, అమలు చేస్తామని చెప్పారు. మరి మీరు అన్నట్టు ఆ లెక్కలు ఎవరు ఇంకా క్లియర్గా చెప్పలేదు. ఇప్పుడు ఉచిత బస్సు లేకపోతే మిగతా ఇవన్నీ కూడా మిగతా హామీలతో పాటు ఇంకా హామీలు కూడా ఇవ్వని కూడా నేను చేస్తానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పడం ఎట్లా చూస్తారు?
ఆహా, ఇప్పుడు మాటలు ఎవరైనా ఎన్నైనా చెప్పొచ్చు. ఇప్పుడు ఆయన సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఇచ్చుకుంటూ పోయాడు. ముందర మనం బడ్జెట్ లో అలొకేషన్స్ చూపించాలి కదండి. ఇప్పుడు తల్లికి వందనము అనే ప పథకం ఉంది. నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్కి వెళ్ళే పిల్లలు ఉన్న లెక్కల ప్రకారం ఎనభై మూడు లక్షల ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకి ఒక్కొక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు వేసినట్టయితే సుమారుగా పద పన్నెండు వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుంది. పన్నెండు వేల తొమ్మిది వందల కోట్లు అవసరం పడుతుంది. ఈయన బడ్జెట్లో అలొకేట్ చేసింది ఐదు వేల మూడు వందల కోట్లు అలొకేట్ చేశారు. అంటే దానికి అర్థం ఏంటండి? ఇప్పుడు పన్నెండు వేల కోట్లు ఎక్కడా, ఐదు వేల కోట్లు ఎక్కడా? దానికి దీనికి పొంతన లేదుగా.
సో ఈ కార్యక్రమం ద్వారా ఫైనల్గా మీరు చెప్పేది ఏంటంటే ప్రజలకి?
ఇప్పుడు ఐదు నెలలు అయిందండి, ఇంకా వేచి చూద్దాం. వేచి చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంకా మంచి చేస్తే నేను సంతోషిస్తాను. ఇంకా ప్రజలకి ఇంకా నేను జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా గొప్పగా చేశానంటే సంతోషిస్తాను. ఒకవేళ ప్రజల్ని మోసం చేసేటట్టయితే ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి పోరాడతాను.
Thank you very much Bharat గారు. ఇదే అనేక అంశాలకు సంబంధించి భరత్ గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది.
నమస్తే.
మంచి చేస్తే మేము సహకరిస్తాము, అదేవిధంగా మోసం చేసే విధానంలో కనుక ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తే కనుక ఎక్కడికక్కడ నిలదీస్తాము, ప్రజల్లో పెట్టి ఎండగడతా ఉంటున్నారు. చూడాలి ఆయన భవిష్యత్తులో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటారు. ఇప్పుడు చక్కటి విశ్లేషణ ఇచ్చారు అనేక అంశాలు పోలవరం దగ్గర నుంచి.
ఈ సూపర్ సిక్స్ తర్వాత ఇటీవల జ జల కాలుష్యానికి సంబంధించి ఇలా అనేక అంశాల మీద పూర్తి స్థాయిలో తనదైన శైలిలో వివరణ ఇచ్చిన భరత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి ఆయన కలిసి మరింత విశ్లేషణలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.